క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి మనం బయట తీసుకోవడం, ఎవరెవరు ఉన్నారు, పాత అఫెండర్స్ ఎవరు, దీని మీద ఎవరెవరు ఉన్నారో చూసి వాళ్ళందరినీ వాచ్ పెట్టుకున్నాం. దాంట్లో ప్రధానంగా ఇతని యాక్టివిటీ సస్పీషియస్ ఉండడంతో వాచ్ పెట్టుకోవడం జరిగింది. సో మనకైతే వర్కౌట్ చేయడం మొదలు పెట్టినాక ఇతని యాక్టివిటీస్ 2-3 మంత్స్ నుంచి సస్పీషియస్ కనిపిస్తుంది. సో కాబట్టి ఆ యాంగిల్ తీసుకుంటాం.
టోటల్ వాల్యుబుల్ ఎంత ఉంటుంది?
ఇదా ఇప్పుడు వాళ్ళు కొన్న వీళ్ళు అమ్మడం ఇప్పుడు అయితే వాళ్ళు తీసుకొచ్చింది అయితే అక్కడ తక్కువనే తీసుకొస్తారు. అరౌండ్ ప్లస్ ఓకే 80,000 వరకు మేము కొన్నామంటున్నారు. ఇక్కడ దీన్ని చేస్తే ఆటోమేటిక్గా ఎంత చిన్న చిన్న వాల్యూమ్స్ క్వార్టర్లు కడితే ఆల్మోస్ట్ 4.5 to 5 lakhs వరకు కూడా దీన్ని డిస్పోజ్ చేసుకుంటారు, డిమాండ్ బట్టి కూడా.
సార్, ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ టీమ్ ఎంతమంది ఉన్నారు సార్? ఏమన్నా బేసిక్గా ఏమైనా?
ఇది ఇంకా నెట్వర్క్ బ్రేక్ అవుతా ఉంది. లేదు, ఇప్పటికైతే లేదు. వీళ్ళు ఎక్కడ పోతుంది, ఫోన్ నెంబర్స్ అన్ని తీసుకునేసి ఎవరెవరికి డిస్ట్రిబ్యూట్ చేస్తారు, ఏ యాంగిల్లో పోతున్నారు అని చెప్పేసి కూడా చేయడం జరుగుతుంది. దాదాపు అయితే బాగానే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు 5 మంది ఇన్వాల్వ్ అయినారంటే ఆటోమేటిక్గా మల్టిపుల్ చేసుకున్నా కూడా, బట్ ఎక్కడికి ప్రధానంగా స్కూల్స్ టార్గెట్ చేసినారా, కాలేజీలు టార్గెట్ చేసినారా, ఇలా ఏ యాంగిల్లో పోతుంది అనేది ఆ యాంగిల్లో చెక్ చేసుకుంటా పోతారు.
బ్యాక్గ్రౌండ్లో ఒక ముఠా కూడా ఉంటుందేమో సార్, కొంతమంది గ్యాంగ్.
ఉండొచ్చు దాంట్లో ఇప్పుడు. ఎందుకంటే ఇంత సింపుల్ గా పోయేసి ఆల్ the way ఇంత దూరం పోయేసి కారు తీసుకొచ్చిన రావడం అనేది అంత సింపుల్ ఇష్యూ ఏం కాదు. ఎందుకంటే చెక్ పోస్టులు ఉంటాయి, టోల్ గేట్స్ ఉంటాయి.